అధికారంలో ఉన్న పార్టీ అత్యంత జాగ్రత్తగా ఉండాలి. తాము ఏం చేసినా అది అధికార దుర్వినియోగం, చట్టాల ఉల్లంఘన అని ప్రజలకు కనిపిస్తే తర్వాత వచ్చే ఫలితాలు అత్యంత దుర్భరంగా ఉంటాయి. అధినేతలంతా జాగ్రత్తగానే ఉన్నా కింది స్థాయి నేతలు చేసే పనుల వల్ల మొదటికే మోసం వస్తుంది. కాంగ్రెస్ క్యాడర్ ఇప్పుడు కట్టు తప్పుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. ఇటీవల బీజేపీ రాష్ట్ర కార్యాలయంపైనే దాడి చేశారు. తాజాగా బీఆర్ఎస్ భువనగిరి జిల్లా కార్యాలయంపై దాడి చేసి ధ్వంసం చేశారు. ఇతర పార్టీ కార్యాలయాలపై అధికార పార్టీ కార్యకర్తలు దాడి చేస్తే అది చిన్న విషయం కాదు. రాజకీయ కారణాలతో దాడులు చేయడాన్ని ఎవరూ హర్షించరు. ఇంతగా తెగిస్తున్న వీరు సామాన్య ప్రజల్ని వదులుతారన్న ప్రశ్న వస్తుంది. అందుకే అధికార పార్టీ కార్యకర్తల్ని అదుపులో ఉంచేందుకు పై స్థానంలో ఉన్నవారు గట్టిగా ప్రయత్నిస్తారు. కావాలని దాడులు చేస్తే ఊరుకునేది లేదని సంకేతాలు పంపుతారు. చట్ట ఉల్లంఘన చేయొద్దు అని హెచ్చరిస్తారు. అయితే తెలంగాణలో క్యాడర్ ఇప్పుడు అలాంటివేవి పట్టించుకునే పరిస్థితులు లేదు. బీజేపీ ఆఫీస్పై దాడి ఘటనలతో నిందితులు కాంగ్రెస్ వారైనప్పటికీ కఠిన చర్యలు తీసుకోలేదు. ఫలితంగా భువనగిరి జిల్లాలో అక్కడి నేతలు కాంగ్రెస్ను తిట్టారని చెప్పి పార్టీ ఆఫీస్పై దాడి చేశారు. అంతకుముందు అల్లు అర్జున్ ఇంటిపై దాడి చేసిన వారు కూడా కాంగ్రెస్ కార్యకర్తలని ప్రచారం ఉంది. ఇలాంటి దాడుల వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం లా అండ్ ఆర్డర్లో విఫలమైందన్న ప్రచారం జరుగుతుంది. ప్రభుత్వం పట్టించుకోకపోతే రేపు చోటామోటా కాంగ్రెస్ నేతలు కూడా ఇదేనని చేసి ఇక తమ దందాలు షురూ చేస్తారు. ఆ తర్వాత కంట్రోల్ చేయడానికి కూడా ఏమీ ఉండదు. అప్పటికే చేతులు కాలిపోతాయి.